నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఇప్పుడు ఆషాఢ నవరాత్రులు జరుగుతున్నాయండి. అంటే వారాహి నవరాత్రులు మనకి 26వ తేదీన మొదలయ్యాయండి. అంటే 4వ తేదీతో, అంటే రేపటితో మనకి కంప్లీట్ అవబోతున్నాయండి ఈ నవరాత్రులు. నిజంగా అండి చాలామంది చేసుకుని ఉండొచ్చు, కొంతమంది చేసుకోలేకపోవచ్చు. ఎలాంటి వాళ్ళైనా సరే అండి, రేపు కనుక రేపు సాయంత్రం లోపు ఒక శక్తివంతమైన ఒక వస్తువు ఉందండి. ఆ వస్తువును కనుక మన ఇంటికి తెచ్చుకోగలిగితే నిజంగా మనకి 100కి 100% మనకి అఖండ రాజయోగం కలగడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఐశ్వర్యం అనేది మనకి పెంపొందడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఆ వస్తువు ఏంటి, ఎలా తెచ్చుకోవాలి, ఏ సమయంలో తెచ్చుకోవాలి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఛానల్ స్టార్ట్ చేశామండి. అంటే శారీ బిజినెస్ కోసం, అంటే మీ అందరి కోసం. నిజంగా ఎందుకు మీ అందరి కోసము అని అంటున్నాను అంటే, చాలామంది అండి బాబా భక్తులు, వారాహి అమ్మవారి భక్తులు ఉన్నారు. వాళ్ళందరి కోసము కూడా బాబా గారి విభూది పంపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీకు వారాహి అమ్మవారి ఫోటో కావాలి అని అన్నా కూడా శారీస్ బుక్ చేసుకునేటప్పుడు మీరు మెన్షన్ చేస్తే కనుక ఒక చిన్న పర్సులో మనీ పర్సులో పెట్టుకునేలాగా వారాహి అమ్మవారి గుడి దగ్గర నుంచి నేను తెచ్చిన ఆ ఫోటో కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఎంక్వైరీ చేయండి. ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తున్నాను శారీస్ గురించి, బుక్ చేసుకోండి. మీకు ఈ ఛానల్ కూడా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు వారాహి నవరాత్రులు ఎంత శక్తివంతమైన నవరాత్రులు అనేది. అది కూడా మనకి 26వ తారీఖున స్టార్ట్ అయ్యి మనకి ఇప్పుడు రేపు 4వ తారీఖున శుక్రవారం నాడు కంప్లీట్ అవ్వడం అనేది చాలా విశేషం అండి. అంటే అమ్మవారి నవరాత్రులు కంప్లీట్ అయ్యే సమయంలో అష్టైశ్వర్యాలు మనకి అమ్మవారు సిద్ధించగలిగే శక్తివంతమైన రోజు అండి రేపు. ఎప్పుడు కూడా మన శుక్రవారం కానీ 1వ తారీఖు కానీ శాలరీ రాగానే మన ఇంటికి ఒక వస్తువుని తెచ్చుకోమని మనం చెబుతూ ఉంటాం. అలాంటిది ఇప్పుడు ఈ వారాహి నవరాత్రులు శుక్రవారం నాడు రావడం అనేది జరిగింది కాబట్టి అలాంటి సమయంలో మనం ఒక శక్తివంతమైన ఒక వస్తువుని మన ఇంటికి తెచ్చుకోబోతున్నామండి. అది ఏంటి అని అంటే కనుక కళ్ళు ఉప్పు అండి. మీ అందరికీ తెలిసిన విషయమే.
కల్లుప్పుని మనం ఎప్పుడు కూడా 1వ తారీఖు కొనుక్కోమని చెప్తున్నాము, శుక్రవారం పూట కొనుక్కోమని చెప్తున్నాము. అలాగే ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఆల్రెడీ మీ ఇంట్లో కళ్ళు ఉప్పు ఉన్నా కూడా రేపు సాయంత్రం లోపు ఈ కల్లుప్పు ప్యాకెట్ని మీరు కొని ఇంటికి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఏ సమయంలో తీసుకురావాలి అని అంటే ఉదయం 6 గంటల నుంచి 7 గంటల సమయంలో, అంటే మనకి హోరా సమయం అనేది ఉంటుంది, 3 సమయాలు. ఇంకా ఆ సమయాలలో కుదరలేదు అక్క, పర్టికులర్గా ఆ టైం అనేది నేను ఉండనక్క ఇంట్లో అని అనుకున్న వాళ్ళు రేపు అంతా కూడా విశేషం అండి. శుక్రవారం వారాహి నవరాత్రులు అమ్మవారు వెళుతూ వెళుతూ మనకి అష్టైశ్వర్యాలు సిద్ధించి వెళతారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల ఎవరైతే కనుక మనం ఈ కల్లుప్పును కూడా ఇంటికి తెచ్చుకుంటామో, మహాలక్ష్మిని మన ఇంటికి తెచ్చుకోవడం అనేది మనం ప్రయత్నిస్తున్నాము అనేది అమ్మవారికి తెలుస్తుందన్నమాట. అందువల్ల రాత్రిలోపు మీరు ఎప్పుడైనా సరే సాయంత్రంలోపు ఈ కల్లుప్పుని ఇంటికి తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. ఒక చిన్న ప్యాకెట్ కొని తెచ్చుకోండి. ఇంకా తెచ్చిన తర్వాత ఆ కల్లుప్పుని ఏం చేయాలి? మీరు మామూలుగా పూజ గదిలో వారాహి అమ్మవారి పూజ చేసుకునే వాళ్ళైనా సరే, ఇంకా ఈ కల్లుప్పుని మీరు మన నవరాత్రులు చేసే వాళ్ళు మాత్రమే కాకుండా ఎవరైనా సరే కొని తెచ్చుకోవచ్చండి. తెచ్చుకుంటే కనుక అలా తెచ్చిన వాళ్ళు మీరు పూజ గదిలో పెట్టలేకపోయినా సరే, అంటే ఒకవేళ అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, నాన్ వెజ్ తినేసాను అని అనుకున్న వాళ్ళు కళ్ళుప్పు కొని తెచ్చుకోండి. మీరు వంటగదిలో పెట్టుకోవచ్చు, పూజ గదిలోకి వెళ్ళలేని వాళ్ళు. ఒకవేళ పూజ చేసుకునే వాళ్ళైతే కనుక మీరు ఆ ప్యాకెట్ని తీసుకొచ్చి కొంచెం సేపు అయినా సరే మీరు పూజ గదిలో పెట్టండి. చాలామంది కూడా అండి, అక్క కల్లుప్పు దీపాన్ని వెలిగించవచ్చా, కంద దీపాన్ని వెలిగించవచ్చా అని అడుగుతున్నారండి. మనకి ఏదైతే కనుక మన మనసుకి కరెక్ట్గా అనిపిస్తుందో అలాంటి ఒక దీపాన్ని మనస్ఫూర్తిగా అమ్మవారికి వెలిగించవచ్చండి. ఇది వెలిగించాలా అది వెలిగించకూడదా అన్న సందేహం అనేది అస్సలు అవసరం లేదనమాట. ఈ నవరాత్రుల సమయంలో మనం కొబ్బరికాయతో దీపాన్ని వెలిగించవచ్చు, ఇంకా గుమ్మడికాయతో దీపాన్ని వెలిగించవచ్చు, కంద దీపాన్ని వెలిగించవచ్చు, కల్లుప్పుతో దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే ఆ రోజు మనం కుంకుమని కూడా వేసి దీపాన్ని వెలిగించమని చెప్పాం. అలాగే రేపు తీసుకొచ్చిన కల్లుప్పుని అండి, శుక్రవారం నాడు మీరు తీసుకొస్తారు కదా, ఆ కల్లుప్పు ప్యాకెట్ని దేవుడి గదిలో పెట్టండి. మీకు వీలైతే కనుక మీరు వెలిగించే దీపానికి మీరు కింద ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద కల్లుప్పు వేసి ఆ దీపాన్ని ఆ కల్లుప్పు మీద పెట్టండి. చివరి ఆఖరి రోజు అండి, అమ్మవారికి ఇష్టమైన మహాశక్తివంతమైన రోజుల్లో రేపు చాలా శక్తివంతమైన రోజు. అంతేకాకుండా మీరు ఏం చేస్తారంటే అలా తెచ్చిన కల్లుప్పుని మీరు మీ జాడీలో అండి కొంచెం సేపు అంతా ఉంచేసిన తర్వాత రేపు అంతా కూడా ఉంచండి. రాత్రి పూట అయినా సరే మీరు పడుకునే లోపు ఆ కల్లుప్పుని తీసి ఆ ప్యాకెట్ కట్ చేసి మీరు వంటగదిలో ఉపయోగించుకుంటున్నారు కదా, ఆ జాడీలో ఉప్పు జాడీలో ఈ కల్లుప్పుని పోయండి ఫ్రెండ్స్. ఇంకా కూడా అండి ఇంకొక చిన్న పరిహారం కూడా ఉందండి. మీకు వీలైతే కనుక రేపు సాయంత్రం అండి దీపారాధన చేసిన తర్వాత అంటే 7 గంటల తర్వాత మీ గుమ్మంలో చిన్న చిన్న ప్రమిదలలో కొంచెం కల్లుప్పును వేసి కుడివైపు కొంచెం ఎడంవైపు కొంచెం ఒక్కొక్క ప్రమిదని పెట్టండి. అంటే ప్రమిదలో అయినా మట్టి ప్రమిదలో పెడితే కల్లుప్పు అనేది చాలా మంచిది. ఐశ్వర్యాన్ని మనం ఎందుకు సాయంత్రం పూట అంటే అందరూ కూడా అండి సాయంత్రం పూట వారాహి అమ్మవారికి ఎక్కువగా మనం పూజలు చేస్తాం. అలాంటిది దీపారాధన వెలిగించే సమయంలో ఈ కల్లుప్పుతో అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం మన ఇంటికి. మనకి చాలా వరకు కూడా హాల్లో పెట్టుకోవచ్చు కల్లుప్పుని. ఎంత ఎక్కువగా మనం ఉపయోగిస్తే అంత మంచిదండి. కల్లుప్పు అనేది మన ఇంట్లో ఉండడం శ్రేయస్కరం అని మాత్రమే కాకుండా ఎంతవరకు మనం ఉపయోగిస్తున్నాం అనేది కూడా ముఖ్యమే. అలాగే చాలామంది కూడా రెస్ట్ రూమ్లో కూడా మనకి కల్లుప్పుని ఒక చిన్న ప్రమిదలో వేసి పెడుతూ ఉంటారు. అలాగా మీరు రేపు తీసుకొచ్చిన కల్లుప్పుని వీలైనంత వరకు కల్లుప్పు దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. మీరు ఒక 2 ప్రమిదల్లో, చిన్న చిన్న ప్రమిదల్లో వేసి మీ సింహద్వారం బయటికి వెళ్ళే గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి అటువైపు ఇటువైపు ఒక్కొక్క ప్రమిదలో వేసి పెట్టండి. మీరు వంటగదిలో జాడీలో ఆ కల్లుప్పుని వేయడానికి ప్రయత్నించండి రాత్రి పడుకునేలోపు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా అండి ఐశ్వర్యం పెరగడానికి మనం కష్టపడితే మాత్రం సరిపోదండి. హార్డ్ వర్క్ ఎంత ముఖ్యమో చాలామంది అక్క హార్డ్ వర్క్ పని చేయకుండానే మనకి డబ్బులు వస్తాయా అంటే ఖచ్చితంగా రావండి. హార్డ్ వర్క్ చేస్తే మాత్రమే మనకి పని డబ్బు వస్తుంది అని అనడం కూడా అసాధ్యమే అన్నమాట. ఎందువల్ల అలా అంటున్నాము అని అంటే నిజంగా అండి మనకి అక్క నేను ఎంతో కష్టపడుతున్నాను, చాలామంది అంటున్నారు అక్క నేను కష్టపడిన దానికి నాకు డబ్బు ప్రతిఫలం అనేది దొరకటం లేదు, డబ్బని సంపాదన అనేది పెరగటం లేదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి హార్డ్ వర్క్తో పాటు మనకి లక్ష్మీదేవి కటాక్షం అనేది కావాలి. కాబట్టి నిజంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు శక్తివంతమైన రోజుల్లో చేసుకోవడం అనేది చాలా విశేషం అండి. అందువల్ల ఎవ్వరు కూడా మర్చిపోకండి, ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ కల్లుప్పుని పూజ గదిలో పెట్టిన కల్లుప్పుని మామూలుగా మీరు వంటకి వాడుకోవచ్చు ఎప్పట్లాగానే. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా తెలియని వాళ్ళందరికీ కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ మన వారాహి అమ్మవారి గురించి ఎలా అయితే తెలుసుకున్నామో ఈ కల్లుపు పరిహారం అనేది కూడా చాలామందికి తెలియదండి. వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలని ఆశిస్తూ మీరు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.